నమస్తే అండి, happy morning. I'm Shivaleela, law of attraction coach and tarot reader. Viswam tarrot 3339 ఛానల్కి స్వాగతం అండి. హ్యాపీ మార్నింగ్ అండి. నిన్న మ్యారేజ్ ఉన్నందుకు నేను వీడియో పెట్టలేకపోయానండి. అందుకే ఈరోజు పెడదామని చెప్పేసి ఎర్లీ మార్నింగ్ ఈరోజు అండి మ్యారేజ్. నిన్న కొంచెం ఇంకా పతానము అవి ఉంటాయి కదండి, అందుకే వీడియో చేయలేకపోయానండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఈరోజు మనం తీసుకునేటువంటి కంటెంట్ ఏంటంటే మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ గురించి మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నాడు, ఏం ఆలోచిస్తున్నారు, ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ గురించి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much అండి. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశము డెవలప్ అవుతున్నటువంటి కనకదుర్గమ్మ టెంపుల్, పంచముఖ ఆంజనేయ స్వామి టెంపుల్, లక్ష్మీ వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్స్ వనపర్తి డిస్టిక్, గన్పూర్ మండల్, రుక్కన్నపల్లి విలేజ్లో ఉన్నాయండి. తెలంగాణ స్టేట్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఓకే అండి, thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ పైన ఎలా ఉన్నాయి, మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, ఎర్లీ మార్నింగ్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? కింగ్ ఆఫ్ పెంటికల్స్, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. క్వీన్ ఆఫ్ వాండ్స్, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. King of wands, queen of wands, king of wands, judgement, ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Ace of cups, ten of pentacles, five of pentacles, three of wands, six of pentacles, ace of wands. Bottom of the deck వచ్చేసి టూ ఆఫ్ కప్స్ అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. Thank you అండి, thank you so much. ఈరోజు మనము రోజు లలితానామాలు తీసుకుంటాం, కానీ ఈరోజు మనకి కొంచెం మ్యారేజ్ టైం అవుతుంది. ఎర్లీ మార్నింగ్ అండి, ఇప్పుడు 3 అవుతుంది. ఇప్పుడే పోయిండ్రు అమ్మాయి వాళ్ళు అక్కడ మండపానికి మేము కూడా మళ్ళీ బయలుదేరుతాము. నిన్న వీడియోస్ షేర్ చేయలేదు, ఈరోజన్నా షేర్ చేద్దామనే ఉద్దేశంతో చేస్తున్నానండి. ఓకే అండి, మనం కంటెంట్లోకి వెళ్ళిపోదాము. మీ పర్సన్ మీ గురించి ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఏం ఆలోచిస్తున్నారు అంటే, మీ దగ్గరికి రావాలి అని అయితే పెటికల్ ఆఫర్ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి అయితే మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. ఎర్లీ మార్నింగ్ థాట్స్ మీ మీద ఎట్లున్నాయి అనేది తీసుకున్నాము. ఒకవేళ మీకు లాంగ్ డిస్టెన్స్లో ఉంటే, అసలు ఈ లాంగ్ డిస్టెన్స్ ఒకవేళ ఏదైనా సపరేషన్లో ఉంటే ఈ సపరేషన్ ఎందుకు, లేకుంటే మీ మధ్య ఏదైనా వర్క్ బిజీ ఉండి మీరు కలుసుకోవడం లేకపోవడం కానీ, లేకుంటే పర్సన్స్ అంటే ఓన్లీ పర్సన్సే కాదండి, ఇది ఏ రిలేషన్కైనా తీసుకోవచ్చండి. Thank you అండి, thank you so much. ఇలాంటివి లేట్ ఎందుకు అవుతున్నాయి వర్క్స్ కానీ, లేకుంటే ఇట్లే మాట్లాడుకుంటారు అగ్రిమెంటు ఇలాంటివి మాట్లాడుకుంటారు కదండి, అలాంటివి ఎందుకు లేట్ అవుతున్నాయి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి మీ పర్సన్స్ మీ గురించి. అసలు రావాలి తొందరగా అయితే వర్క్ కంప్లీట్ చేయాలి, ఇలాంటివి అయితే తొలగించుకోవాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి అనుకుంటూ ఉన్నారండి. ఈ ఈ అంతరాయం ఏముంది, ఈ వర్క్ కాకపోవడానికి అంతరాయం ఏముంది, వాటిని అయితే తీసేసి తొందరగా అయితే ఆ పని జరిగే విధంగా చేయాలి. ఏదైనా మనీ గురించి అంటే ఒక పొలం కొననీకనో, లేకుంటే ఒక ప్లాట్ కొననీకనో, ఇల్లు కొననీకనో, లేకుంటే ఒక షాప్ గురించో ఏదైనా ఉంటుంది కదండి. అలాంటివి ఒకవేళ పనులు మీ మధ్యలో వర్క్స్ డిలే అవుతుంటే అవి ఎందుకు డిలే అవుతున్నాయి అనేటువంటిది ఆలోచిస్తూ ఉన్నారు. ఎలాగైనా అవన్నీ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అయితే మీ పర్సన్ ఆలోచిస్తూ ఉన్నారండి. లాంగ్ డిస్టెన్స్లో ఉంటే రావాలి, తొందరగా వచ్చి ఆ వర్క్స్ కంప్లీట్ చేయాలి అని చెప్పేసి అయితే ఆలోచిస్తూ ఉన్నారండి. ఎర్లీ మార్నింగ్ థాట్స్ అయితే మీ పర్సన్ మీ గురించి అలా ఆలోచిస్తూ ఉన్నారండి. ఇంకా మీ మీద అయితే మీ మీద అయితే చాలా ప్రేమ వాళ్ళకి చిగురిస్తూ ఉందండి. ప్రేమపూర్వకంగా కూడా మీ మీద చాలా అంటే చాలా అభిమానము, ప్రేమ, ఆప్యాయతలు కూడా చాలా ఉన్నాయండి. పర్సన్ అంటే పర్సనే కాదు, అన్ని రిలేషన్స్కి తీసుకోవచ్చండి. Thank you అండి, thank you so much. తల్లి కూతుర్ల రిలేషన్ కూడా ఉంటుంది కదండి, అట్లా తీసుకోవచ్చు. బిడ్డ మీద ప్రేమ అట్లా చిగురిస్తూ ఉంది అని చెప్పేసి ఇక్కడ కూడా మనము చెప్పుకోవచ్చండి. లేకుంటే ఇప్పుడు మీరు చేయబోయేటువంటి పనిలో గ్రోతింగ్ ఎక్కువగా ఉంటుంది అని చెప్పేసి అయితే ఇది మనము చెప్పుకోవచ్చండి. Thank you and thank you so much.
మీ పర్సన్ మీకు ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వకుంటే ఇక ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి. మీకు సమానమైనటువంటి ప్రేమ కానీ, గౌరవం కానీ, అభిమానం కానీ. మీరు మెసేజ్ చేస్తే వాళ్ళు మెసేజ్ చేయకపోవడం, మీరు ఎన్నిసార్లు ఫోన్ కాల్స్ చేసినా, ఫోన్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం, ఇలాంటివి ఇంతసేపు ఇంతవరకు ఉంటే ఇక నుంచి ఎన్ని పనులున్నా వీళ్ళ కాల్ లిఫ్ట్ చేయాలి, వీళ్ళకు ఒక ఇంపార్టెన్స్ ఇవ్వాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీ దగ్గర ఒకవేళ డబ్బు లేదు అని చెప్పేసి ఏదైనా మనీ ఇష్యూస్ ఉండి మీ దగ్గర లేవు ఆ డబ్బులు అని చెప్పేసి అయితే వాళ్ళు వెళ్ళి ఉంటే తప్పకుండా మీ దగ్గరికి అదే మనీ ఆఫర్, అదే మనీ తీసుకొని మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి, వాళ్ళే మనీ తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే ఇక నాతో నా పర్సన్తో మనీ లేవని చెప్పేసి నేను వచ్చాను కదా, నేనే కొంత మనీ తీసుకొని వెళ్దామనే ఉద్దేశంతో ఆ మనీ తీసుకొని మీ దగ్గర ఉంటేనే మనీ బాగుంటుంది అని చెప్పేసి కూడా ఆలోచనతోటి వాళ్ళైతే మీ దగ్గరికి రావాలని తిరిగి ప్రయాణం అయ్యారండి. ఇలా ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనకు వచ్చింది ఫస్ట్ పెటికల్, ఏది నైట్ ఆఫ్ పెటికల్ వచ్చిందండి. ముందు ముందే మనకు డబ్బు గురించి వచ్చింది. ఇక చూడండి, మీరిద్దరు కలిసి చేయబోయేటువంటి వర్క్ కానీ, లేకుంటే మీరిద్దరు కలిసి ఉంటే కానీ హ్యాపీగా ఉంటారు, మీకు డబ్బుకి ఏ లోటు ఉండదు అని చెప్పేసి అయితే మనకు యూనివర్స్ చెప్తుందండి. Thank you అండి. మీ పర్సన్ ఆలోచనలు మీకు మీ పైన ఇలా ఉన్నాయి. లాంగ్ డిస్టెన్స్లో ఉన్నటువంటి మీ పర్సన్ మీకు భగవంతుని, మీ పర్సన్కి మీకైతే భగవంతుని ఆశీస్సులు ఉన్నాయి. మీరు ఒక స్పిరిచువల్ జర్నీలో ఉన్నటువంటి పర్సన్స్ అని కూడా చెప్పుకోవచ్చండి. మీ రిలేషను, మీరు ఏదైనా డబ్బు ఖర్చు పెట్టాలి అని అంటే స్పిరిచువల్గా ఎదగడానికి, స్పిరిచువల్గా ఉన్న గాడ్ బ్లెస్సింగ్స్ అయితే మీకు చాలా ఉన్నాయి అని చెప్పేసి భగవంతుడు మమ్మల్ని చల్లగా చూస్తున్నాడు అనేటువంటిదైతే ఉంది. చల్లగా చూడాలి, చూస్తున్నాడు, thank you God అన్నట్లు కూడా మీ పర్సన్ ఎర్లీ మార్నింగ్ థాట్స్లో ఆలోచిస్తూ ఉన్నారండి. బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. టూ ఆఫ్ కప్స్ అండి. మీకు కప్ ఆఫర్ కూడా తీసుకొని రావాలి అని చెప్పేసి అయితే వాళ్ళు అనుకుంటా ఉన్నారండి. హానెస్ట్గా ఇష్టపడిన వాళ్ళు మిమ్మల్ని ఇక మీతోనే మంచిగా ప్రేమ అనేటువంటిది మీ దగ్గరనే మంచి తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ లాగా మీ దగ్గరనే హానెస్ట్ ప్రేమ ఉంటుంది అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉన్నారండి. ఇది ఎంతమందిలో వెతికినా మీలాంటి పర్సన్, మీరే కరెక్ట్ అయినటువంటి పర్సన్, సరి అయినటువంటి వ్యక్తులు వాళ్ళకి అని చెప్పేసి అయితే వాళ్ళు ఎర్లీ మార్నింగ్ థాట్స్లో మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ఇదండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. ఇదండి. Thank you అండి. Thank you so much అండి. ప్లీజ్ కొత్తగా చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి అండి. అండ్ లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, ఇంకా మిగతా వాళ్ళకి షేర్ చేయండి అండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మనము ఇప్పుడు ఏంజల్ గైడెన్స్ చూద్దామండి. ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. Thank you అండి. Thank you so much అండి. ఒకరోజు వీడియో లేట్ అయ్యిందని చెప్పేసి, అదే కొంచెం వెయిట్ చేస్తున్నాము అన్నట్లు మెసేజ్ అయితే వచ్చిందండి. అందుకే ఒక వీడియో చేద్దామని చెప్పేసి చేస్తున్నానండి. Thank you అండి. Thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. రిమైన్ పాజిటివ్ అని చెప్పేసి అంటా ఉన్నారండి. మీరు ఒకవేళ మీ పర్సన్ వస్తారా రారా అని చెప్పేసి అనుకుంటే, లేదు పాజిటివ్లోకి రాండి అన్నట్లు. Ask for help from others అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అబండెన్స్ వస్తుందంట మీ లైఫ్లోకి, మీ లైఫ్లోకి కానీ మీ పర్సన్ లైఫ్లోకి అబండెన్స్ అయితే రాబోతుంది. Within the next few months లోపల మీరు అనుకున్నటువంటి ఏదైనా వర్క్ గ్రోతింగ్ అవి అనుకొని ఉంటే తప్పకుండా వస్తుందని అని చెప్పేసి బిగ్ హ్యాపీ చేంజెస్ అండి. ఓకే అండి, మనం అనుకుంటూనే ఉన్నాము ఆ వర్క్లో big happy changes, improving health అండి. హెల్త్ ఉంటేనే అన్ని ఆరోగ్యకరమైనటువంటి అన్ని మంచి ఆలోచనలు వస్తాయండి. Remain positive. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అన్లక్కీ పర్సన్ కాదండి మీరు. Big happy changes go no అంటున్నారు. అన్లక్కీ ఉంది, మళ్ళీ తర్వాత అన్లక్కీ అనుకుంటే నువ్వు వెయిట్ చేయండి తప్పకుండా. Choose a new direction, new direction అనుకోండి. ఇన్ the near future మీకు ముందు మంచి ఫ్యూచర్ ఉండబోతుంది. బిగ్ హ్యాపీ చేంజెస్ అంటే మంచి సంతోషకరమైనటువంటి లైఫ్ మీరు లీడ్ చేయబోతున్నారు అని చెప్పేసి అయితే మీ పర్సన్ మీ గురించి, మీ మధ్యలో మీ పర్సన్కి మీకు మధ్యలో అయితే ఉందండి. Thank you అండి. Thank you so much అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి అండ్ లైక్ అండి, కామెంట్. ఈరోజు ఏ డే అవుతుంది? ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.
333 అని టైప్ చేసి ఈ మనీ అంత మనీ ఆఫర్ తీసుకొని వస్తున్నారు కదా, ఈ రీడింగ్ని మీరు క్లెయిమ్ చేసుకోండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. 333 అని టైప్ చేయండి అండి. Thank you అండి, thank you so much అండి. ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.